NAMITHA NEWS ఛానల్కి ప్రేక్షకులందరికీ నమస్కారం. వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మదనపల్లి నియోజకవర్గంలోని ప్రజలకి, రాజంపేట పార్లమెంట్ పరిధిలోని 7 నియోజకవర్గాల ప్రజలందరికీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. దేవదేవుడు గణపతి దేవుడు మొట్టమొదట మనకు వచ్చే పండుగ. ఈ పండుగతో స్టార్ట్ అయితే తెలుగువారి పండుగలన్నీ వెంట వెంటనే వేగంగా మనకు వస్తాయి. ఈ పండుగ సందర్భంగా తెలుగు ప్రజలందరూ సుఖ సంతోషాలతో, పాడి పంటలతో అందరూ సుఖంగా ఉండాలని, ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరూ అందుకోవాలని, అందరూ ఆయురారోగ్యాలతో ఐకమత్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. NAMITHA NEWS channel ద్వారా మదనపల్లె పట్టణ ప్రజలందరికీ మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. ఇట్లు మీ రాజంపేట పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి RJ వెంకటేష్.